ప్లాంటేషన్ వెంచర్లో నిజాయితీ నిబద్ధతతో అతి తక్కువ కాలంలో మూడు వెంచర్లను పూర్తి చేసి నాలుగవ వెంచర్లో సిరుల పంట కురిపించబోతోంది అంజనీ ప్రాపర్టీస్ వారి ఐంద్రివనం. ఒకే పెట్టుబడిపై మూడు ఆదాయాలు ప్లస్ ప్రాపర్టీ. ప్రకాశం జిల్లా అద్దంకి, ముండ్లమూరు, బెంగళూరు గ్రీన్ఫీల్డ్ హైవేకు అతి దగ్గరలో అంజనీ ప్రాపర్టీస్ రెండవసారి అవకాడో ఫామ్ ల్యాండ్ కు శ్రీకారం. ప్రపంచ వ్యాప్తంగా ఎంతో డిమాండ్ పెరుగుతున్న అవకాడోతో పాటుగా మహోగని, శ్రీగంధం ప్లాంటేషన్ తో ఐంద్రివనం సుందరంగా రూపుదిద్దుకుంటోంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసి అడంగల్ నందు పేరు నమోదు చేసి పట్టాదారు పాస్బుక్ ఇవ్వబడుతుంది. జియోట్యాగ్ సిస్టమ్ ద్వారా మీ భూమిని మీరు చూసుకునే అవకాశం. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ, డైమండ్ ఫెన్సింగ్, ప్రతి ఫామ్ యూనిట్ కు రోడ్ల సదుపాయం, కస్టమర్ విజిటింగ్ కొరకు ఫామ్ హౌస్ సదుపాయం కలదు. ఐంద్రివనం అంజనీ ప్రాపర్టీస్ తో స్నేహం సిరి సంపదలకు నివాసం. మరిన్ని వివరాలకు సంప్రదించండి anjani properties, Mogalrajapuram, Vijayawada.